హాయ్ అండి, welcome back to real life stories. హాస్పిటల్లో ఉంటే ఇంకా ఏడుస్తూనే ఉంటుందని సమీరాని ఫ్లాట్కి తీసుకొచ్చాడు కార్తీక్. సమీరాని స్నానం చేయమని చెప్పి తను మరో వాష్రూమ్కి వెళ్ళాడు. హెడ్ బాత్ చేసి వచ్చాడు. సమీరా వాష్రూమ్ నుంచి ఇంకా రాలేదు అని రెడీ అయ్యి ఫుడ్ ఆర్డర్ చేసి హాల్లో కూర్చొని సోఫాకి తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. హాస్పిటల్లో సమీరాకి వాళ్ళమ్మకి మధ్య జరిగిన సంఘటన తలుచుకొని క్షమాపణ చెప్పినంత సులువు కాదమ్మా, కోల్పోయిన మా సంతోషాల్ని, ప్రాణాల్ని, మా బిడ్డని ఎవరు తీసుకురాలేరు అనుకుని కంట్లో అలుముకున్న చిరుతడి తుడుచుకున్నాడు. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన సమీర చుడిదార్ వేసుకుని హాల్లోకి వచ్చింది. ఏమండి వంట చేస్తాను, కూర ఏమండను, ఫుడ్ ఆర్డర్ చేశాను సమీరా, వస్తుంది కూర్చో 10 నిమిషాలు అన్నాడు. ఫుడ్ ఆర్డర్ చేయటం ఎందుకండి, నేను వంట చేసినదాన్ని కదా. తెరపారా సమీరాని చూశాడు. అప్పటికే ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. పర్లేదు సమీరా, నీరసంగా ఉన్నావు కదా, భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుంది కానీ. సరే అండి అని 10 నిమిషాల్లో ఫుడ్ రావడంతో ఇద్దరు భోజనం చేసి రూమ్కి వచ్చారు. కార్తీక్ సమీరాని కదిలించలేదు. ఆమెకి అబార్షన్ అయిన దగ్గర నుంచి శారీరకంగా దూరంగానే ఉంటున్నాడు. సమీర తనంటే తానుగా వచ్చినా ఆమె పరిస్థితి చూసి తనే దూరం పెడుతున్నాడు. కారణం సమీర వీక్గా ఉందని. కార్తీక్ ఏంటి సమీరా అంటూ ఆమె దగ్గర తీసుకొని తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. సాయంత్రం హాస్పిటల్కి వెళ్దామా? నేను వెళ్తాను, నువ్వు వద్దు. ఏంటి? అవును, ఇప్పుడు అత్తమ్మ మామయ్య హాస్పిటల్లో ఉన్నారు, గంటలో ఇక్కడికి వస్తాను అన్నారు. ఇదేంటి వాళ్ళు వస్తున్నట్టు తెలుసు కానీ మన ఫ్లాట్కి వస్తున్నట్టు నాతో చెప్పలేదు. నాకు చెప్పారు సమీరా, వాళ్ళకి స్నాక్స్ ఏమైనా చేసి కాఫీ పెట్టు, ఈవినింగ్ వస్తారు, టైం ఇప్పటికే 3 అయింది, కాసేపు పడుకో అన్నాడు. సరే అని అతని ఎదపై పసిపాపలా నిద్రపోయింది. 4 ఆ టైంకి ఇద్దరికి మెలకువ వచ్చింది. సమీరా న్యూడిల్స్ చేసి మరోవైపు ఫాస్ట్గా వంట చేసి ఫ్లాస్క్లో కాఫీ పెట్టి అవన్నీ బ్యాగ్లో పెట్టింది. ఇంతలో మోహన్ సరోజ రావడంతో రాగానే వాళ్ళని హత్తుకొని పలకరించింది సమీర. ఏంట్రా సన్నగా అయిపోయావు, బెంగ పెట్టుకొని ఏం తింటం లేదా? కూతురు తల నిమురుతూ ఆప్యాయంగా అడిగింది సరోజ. అలాంటిది ఏం లేదమ్మా అని వాళ్ళకి వాటర్ ఇచ్చి న్యూడిల్స్ పెట్టింది. కార్తీక్ మోహన్ దగ్గర కూర్చున్నాడు. క్షమించండి మామయ్య, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. ఇబ్బంది ఏముంది అల్లుడు, అమ్మాయి అక్కడ హాస్పిటల్లో బాధపడుతుందనే కదా మమ్మల్ని పెంచావు, ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా? నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలుడు, ఇక్కడికి సమీరాకి తోడుగా మేము ఉంటాం కదా. సరే మామయ్య అని కిచెన్ రూమ్కి వచ్చాడు. కాచిన వేడి నీళ్ళు వడకట్టి బాటిల్స్లో నింపి అవి బ్యాగ్లో పెట్టింది. మేడం అయిందా? హా కార్తీక్, అంతా రెడీ. సరే జాగ్రత్త, నేను నైట్ తొందరగా వచ్చేస్తా, జాగ్రత్తగా వెళ్ళిరండి అని హాల్లో చూసింది. నీ అమ్మ నాన్న బయట లాన్లో ఉన్నారే తింగరబుచ్చి అని ఆమె చెంపపై ముద్దు పెట్టి, నేను వెళ్ళగానే ఏడ్చావంటే మూతి పగులుద్ది, అర్థమైందా? నేను ఎందుకు ఏడుస్తానండి, ఎప్పుడు లేనిది అత్తమ్మ అలా ఏడ్చేసరికి నేనే ఎమోషన్ అయ్యా. చీటికి మాటికి ఏడవకూడదు మా, బీ స్ట్రాంగ్ ఓకే. ఆ అంటే కాదు, నాకు ముద్దిస్తే నేను బయలుదేరుతాను, తీసుకో అంటూ అతని చెంపపై ముద్దిచ్చింది. దీన్ని ఎవరైనా ముద్దు అంటారే, ఎందుకు అన్నారు? కొంచెం కూడా సిగ్గులేదు మీకు, బయట అమ్మ నాన్న ఉన్నారు కదా కోపంగా అంది. ఆ ఉంటే నాకు పిల్లనిచ్చింది ఎందుకు? ఏంటండి మీ మాటలు, వాళ్ళు విన్నారంటే యష్ అంటూ ఆమె పెదవులను అందుకుని కిచెన్ డోర్ కాలుతో జరిపాడు. 5 నిమిషాల పాటు ఆమెను ముద్దాడి జాగ్రత్త వెళ్తాను అని చెప్తాడు. సరే అండి అని సిగ్గుతో తలదించుకుంది. నవ్వుతూ కార్తిక్ వెళ్ళగానే ఏదో అయింది ఈయనకి, ముద్దు పెడదామని దగ్గరికి వెళ్తే దూరంగా ఉండేవారు, ఏ రోజు ఏమైందో అనుకుని మోహన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. చాలాసేపు వాళ్ళతో మాట్లాడింది. ఏంట్రా నువ్వు అనేది? అవును నాన్న, మీ అల్లుడు నన్ను ఇంటికి వెళ్ళిపోదామని అడిగితే వద్దు అంటున్నాడు, మీరైనా చెప్పండి నాన్న అంది సమీర. రే, నీ భర్త ఏం చెప్తే అది చెయ్యి, మీ సంసార విషయాల్లో మీ ఇద్దరే ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. కాకపోతే నీకెప్పుడూ నేను తోడుగా ఉంటాను, అర్థమైందా? నీ భర్త మాటను మాత్రం ఎదిరించుకు, ఏదైనా మీ ఇద్దరు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి అన్నారు మోహన్ గారు. అవును తల్లి, కార్తీక్ వద్దు అంటున్నాడంటే అందుకు కారణం లేకుండా పోదు కదా. అబ్బాయి మాటలకి నువ్వు బాధపడ్డం కాదు, నా భర్త ఎందుకు వద్దంటున్నాడో నువ్వే ఆలోచించి కార్తీక్తో మాట్లాడు అంది సరోజ. తల్లిదండ్రుల మాటలకి సమీర ఇంకా మాట్లాడలేదు. చాలా రోజుల తర్వాత తల్లి వడిలో పడుకుంది. కార్తీక్ ఫోన్ చేయటంతో అతనితో మాట్లాడి ఫోన్ కట్ చేసి మోహన్ సరోజ వాళ్ళకి భోజనం పెట్టింది. భోజనం చేసి పక్క రూమ్లో పడుకున్నారు వాళ్ళు. సమీర కార్తీక్ కోసం హాల్లోనే కూర్చొని టీవీ చూసింది. నైట్ 10 గంటలకు వచ్చాడు కార్తీక్. కార్తీక్, ఎలా ఉంది వదిన, బాబు ఏం చేస్తున్నాడు? ఎంతో ఆత్రంగా అడిగింది. అక్క బానే ఉంది సమీరా, బాబు నిద్రపోతున్నాడని అక్కడ విషయాలన్నీ చెప్పాడు. అమ్మ నాన్న రాకపోయిండుంటే నేను వచ్చేదాన్ని కార్తీక్, కాసేపు బాబుతో ఆడుకునేదాన్ని. ఆ బాబుని చూసి నువ్వు బాధపడతావని నిన్ను తీసుకొని వెళ్ళలే సమీరా. మా అక్క మళ్ళీ నా కొడుకుని చూసి ఏడుస్తుంది అని నిన్ను వేరేగా అర్థం చేసుకున్నా చేసుకుంటుంది. తన మనస్తత్వం అసలే గంటకు ఒకలా ఉంటుంది. మళ్ళీ నువ్వు బాధపడాలి అనుకుని సమీరా చేతిని పట్టుకుని, ఇంక నేను ప్రశ్నలు ఆపుతావా, కాస్త అన్నం పెట్టు, ఆకలేస్తుంది. సరే అండి అని సమీరా కిచెన్ రూమ్కి వెళ్ళగానే కార్తీక్ బయట లాన్లోకి వచ్చి మూడవ రోజున సునీత డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకొచ్చారు నరేష్ గారు. కూతురికి దిష్టి తీసి లోపలికి తీసుకొచ్చింది సుమిత్ర. కింద రెండు బెడ్రూమ్లు కావడంతో ఒక బెడ్రూమ్లో సునీతని తీసుకొచ్చి మంచంపై కూర్చోబెట్టింది సుమిత్ర. ఏంటండి బయట బాగా ఎండ ఎక్కువగా ఉంది కదా, రూమ్లో ఏసీ కూడా ఆన్ చేయకూడదు, బాబుకు మంచిది కాదు, హాల్లో మంచం వేస్తాను సుమిత్ర, నైట్ చల్లగా ఉంటుంది కాబట్టి రూమ్కి వచ్చేస్తారు మళ్ళీ. సరే అండి అని ఇద్దరు హాల్లో మంచం వేసి దానిపై బొంత వేసి పైన బెడ్షీట్ వేశారు. టేబుల్ ఫ్యాన్తో పాటు మామూలు పై ఫ్యాన్ వేయటంతో హాల్లో కాస్త చల్లగా ఉంది. ఏంటి మామయ్య ఎండ బాగా ఎక్కువగా ఉంది, అందుకే అల్లుడు మంచం హాల్లో వేయించాను అని ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. సునీత, ఏంటమ్మా బాబుకు పాలివ్వు, ముందు కాస్త కాఫీ పెడతాను అని సునీత పక్కన బాబుని పడుకోబెట్టి వంటగదికి వచ్చింది. అందరికీ కాఫీ పెట్టి కప్పులో పోసి ట్రేలో పెట్టి బయటికి తీసుకొచ్చింది. బాబుకి పాలిచ్చి చక్కగా నిద్రపుచ్చింది సునీత. నలుగురు కలిసి కాఫీ తాగారు. సునీత, ఏంటి మా కాసేపు అలా నడుమాల్చు, మధ్యాహ్నం భోజనం చేశాక పడుకోకూడదు, 4 అయ్యే వరకు కూర్చునే ఉండాలి. అబ్బా అమ్మ, భోజనం చేశాక ఎందుకు పడుకోకూడదు? ఎందుకు పడుకోకూడదు అంటే పాలు వెన్నుకు పట్టేస్తాయని మా అమ్మ చెప్పేదిరా, పైగా నడుం బలం ఉండదు, అందుకే చెప్పిన మాట విను అని సునీతను పడుకోమని నరేష్ గారికి సైగ చేసింది. ఇద్దరూ పెరటి వైపుకి వెళ్ళారు. ఏంటి పిలిచావు? రవి కాసేపు సునీత దగ్గర ఉంటాడని తెలుసు కదా అండి, ఈ టైంలో సునీత మనసు రవితో మాట్లాడాలని ఉంటుంది, అందుకే పిలిచా. కాస్త మార్కెట్కి వెళ్ళి పాత బెల్లం, గానుగ నూనె ఇవన్నీ తేవాలి, పాత బియ్యం ఉన్నాయి, పురిటి నీళ్ళు ఎప్పుడు చేయాలో ఆలోచించండి. ఏముంది, పిలిస్తే ఇటు మంగాదేవక్క ఫ్యామిలీ, సమీర వాళ్ళ ఫ్యామిలీ, అత్తమ్మ ఇంకా మా పిన్ని బాబాయ్ వాళ్ళు, వీధుల వాళ్ళకు కూడా చెప్దాం. సరే అండి, కార్తీక్తో మాట్లాడండి, సమీరాను వాడిని ఇంటికి రమ్మనండి, వాళ్ళు ఇక్కడే ఉంటే బాగుంటుంది. వద్దు సుమిత్ర, కాసేపు వాళ్ళని ఒంటరిగా వదిలే, సమీర వచ్చిందంటే తన అబార్షన్ గుర్తొచ్చి బాధపడుతుంది, అందుకే వద్దు అంటున్నా. రేపటి నుంచి పనమ్మాయి వస్తుంది, పని దగ్గర ఇబ్బంది పడకు, గిన్నెలు బట్టలు అవి ఉతికేసి వెళ్తుంది, సరేనా? సరే అండి అని ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వచ్చి, నా కోడలకు పని చేయనిచ్చేది కాదు కానీ ఇప్పుడు అంటూ తనలో తానే సమీరాని తలుచుకుని, ఎందుకు పిలిచినా సమీర బాధపడుతుంది, వాళ్ళని అలానే వదిలేయాలి, ఆ దేవుడి దయ వల్ల సమీర నీళ్ళు పోసుకుంటే చాలు అనుకుంది. కార్తీక్ సమీర డైలీ ఆఫీస్కి వెళ్ళటం రావటం, ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉన్నారు. సమీర అయిందా లేదా? ఆ వస్తున్నానండి అని చీర సరి చేసుకుని బయటికి వచ్చింది. Light pink colour simple work ఉన్న చీర, దానిపై మ్యాచింగ్ జ్యువెలరీ పెట్టుకుంది. ఒక చేతికి వాచ్ పెట్టుకుని మరో చేతికి రెండు గాజులు వేసుకుంది. మెడలో నెక్లెస్తో పాటు రీసెంట్గా కార్తీక్ కొన్న గొలుసు కూడా వేసుకుంది. సరోజ్ గారు చెంపసవరాలు బంగారాలు చేయించడంతో అవి కూడా పెట్టుకొని ఎంతో అందంగా రెడీ అయింది సమీర. ఏవండి వెళ్దామా అంటూ కార్తీక్ భుజంపై చెయ్యి వేసింది. సమీరాని చూడగానే షాక్ అయ్యాడు కార్తీక్. ఓ my wifey నువ్వేనా అంటూ ఆమెను దగ్గర తీసుకున్నాడు. ఇదిగో నువ్వు ఇప్పుడు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నాకు కోపం వస్తుంది. అబ్బా నేనేం చేయలే కానీ చాలా అందంగా ఉన్నావు అంటూ ఆమె ఎదపై ముద్దు పెట్టాడు. సిగ్గుతో మెలికలు తిరిగింది సమీర. ఆ లైట్ పింక్ కలర్ చీరలో సమీరాను చూసి తెగ మురిసిపోయాడు కార్తీక్. అబ్బా ఇంకా కొంచెం లావుగా ఉంటే బాగుండేదే, ఏ ఇప్పుడు బాలేనా తనని తాను చూసుకుంటూ అంది. బాగున్నా కానీ ఇంతకుముందు ఇంత చబ్బీగా ఉండేదానివి, అలా ఉండొచ్చు కదా, ఈ మధ్యన బాగా సన్నబడిపోయావు, కాస్త వెయిట్ పెరుగు బాగుంటావని ఆమె చెంపపై ముద్దు పెట్టి పద వెళ్దాం, బాబుకి బట్టలు అవి తీసుకున్నాం కదా కవర్లో పెట్టాను తెస్తాను అని లోపలికి వచ్చి బట్టల కవర్తో పాటు తను కొన్న గోల్డ్ సీక్రెట్గా పర్సులో పెట్టి డోర్స్ అన్నీ క్లోజ్ చేసి బయటికి వచ్చింది. కార్తీక్ ఫోన్ మాట్లాడుతూ కిందకి వెళ్ళాడు. కార్ తీయటానికి సమీరాకి డోర్కి లాక్ వేసి కిందకి వచ్చింది. ఇద్దరూ నరేష్ గారి ఇంటికి బయలుదేరారు. పురిటినీళ్ళ ఫంక్షన్ గ్రాండ్గా ప్లాన్ చేశారు. నరేష్ గారు, దేవి గారు, ఇటు సమీరా ఫ్యామిలీ వచ్చారు. బాబుని ఎత్తుకుని కుర్చీలో కూర్చొని ఉంది. అందరూ వచ్చారు. కార్తీక్ ఏంటండి ఇంకా రాలేదు? ఫోన్ చేశాను సునీత, వచ్చేస్తున్నారు, ఒక అరగంటలో ఇక్కడ ఉంటారు, నువ్వేం టెన్షన్ పడకు. సరే అండి. సుమిత్ర సరోజ మోహన్ గారికి కూల్ డ్రింక్ ఇచ్చి అతిథి మర్యాదలు చేసింది. దేవి గారు మంగదేవి గారు ఇద్దరు సరోజ వాళ్ళ దగ్గర కూర్చున్నారు. ఏంటి నా మనవరాలు మనవడు ఇంకా రాలేదు, వాళ్ళు వస్తే బాబుని ఉయ్యాల్లో వేద్దామని చూస్తున్నానంది మంగాదేవి. వచ్చేస్తారు వదిన, నువ్వు కంగారు పడుకో అంది సుమిత్ర. మొదటిసారి వదిన అని ప్రేమగా పిలిచి గౌరవం ఇచ్చిన సుమిత్రకేసి ఒక చూపు చూసి, నిజంగా ఇది మారిందా లేదంటే యాక్టింగ్ చేస్తుందా, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా తెగ మర్యాదలు ప్రేమ చూపిస్తుంది, మారితే మంచిదే, లేదంటే ఈ మంచితనం కొన్ని రోజులైతే చాలా కష్టం అనుకుంది. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చారు సమీర కార్తిక్. వాళ్ళిద్దరిని చూడగానే అందరూ నవ్వుతూ పలకరించారు. సమీర అందరినీ పలకరించి బాబు దగ్గర కూర్చొని బాబునెత్తుకుంది. ఏంటి సమీరా ఇంత లేటుగానా వచ్చేది? సారీ వదిన, ట్రాఫిక్లో ఇరుక్కున్నాం, అందుకే లేట్ అయిందని బాబుని ముద్దు చేసింది. కానీ అందరికన్నా సమీర మీదనే ఉంది. అది సుమిత్ర చూపుని దాటిపోలేదు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.